Hi, hello, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్.
మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద కాంగ్రెస్ కార్యకర్తల సంబరాలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన నవీన్ యాదవ్ విజయం సాధించిన సందర్భంగా కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ బస్టాండులో బాణసంచ కాల్చి వేడుకలు జరుపుకున్న నస్పూర్ పట్టణ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు Bheemini Rajesh, social media coordinator Kondi Rajinikanth, Suresh, Shekhar, Suresh, Venkatesh, Chotu, Ajju, Sai, Honey తదితరులు పాల్గొన్నారు.
పాలన చేస్తూ అధికారంలో ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులైన, రేషన్ కార్డులైనా, అభివృద్ధి పనులైనా, అధికార పనులైనా ముందుగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక పనులు చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇదే విధంగా ప్రజలందరూ మా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నాం.